అందరికీ శనార్థులు. Teenmaar వార్తలలో మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చినా అవన్నీ చూసే ముంగట హెడ్లైన్స్ చూడుర్రి. బర్త్డే సంబురాలకు ఈసీ పర్మిషన్, ధూమ్ధామ్ చేయాలని సర్కార్ డెసిషన్. మేడిగడ్డల బయటపడ్డది బొయ్యారం, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంతా ఆగమాగం. అక్రమ దందాల మీద యాక్షన్, గిట్లున్నది సర్కార్ రియాక్షన్. కబ్జా కేసులో జీవన్ రెడ్డి, చెర్ల గోడగట్టిన మల్లారెడ్డి. అగ్వల బతుకొచ్చట హైదరాబాద్లా, కానీ తప్పించుకోలేం ఖర్చులల్లా. రెండు రెండు నెలలు దాటిందబ్బా ఎలక్షన్ కోడ్ వచ్చి. గా టైంలా పవర్ అంతా ఈసీ ఆఫీసర్లకే ఉంటది. సర్కార్ ఉన్నదా అంటే ఉన్నదన్నట్టే. కొత్త పథకాలు పెట్టొద్దాయే, కొత్త నిర్ణయాలు చేయొద్దాయే, ఆఖరికి రైతు భరోసా పైసలే పోతే సుత ఆపేసే. మనకాడ ఓట్లేసి 10 రోజులు దాటినా దేశమంతా నడుస్తుండే వరకు ఎన్నికల రూల్ అట్లనే ఉన్నది. ఇంతకు తెలంగాణ రాష్ట్రం సంబురాలన్న వేసుకుంటామా లేదా అని అందరికో మెరమెర ఉండే. అయితే
జర్రంత డౌట్ ఉండే గాని తెలంగాణ బర్త్డే సంబరాలకు ఫుల్ పర్మిషన్ ఇచ్చింది ఎన్నికల సంఘము. దేశమంతా 1 తారీఖు నాడే ఓట్లు వస్తాయి కాబట్టి మర్నాడు తెలంగాణ 10 ఏళ్ల పండుగ చేసుకోవటానికి తొవ్వ సాపయ్యింది. పొద్దుగాల గన్ పార్క్ అమరవీరుల స్తూపం కాడ సీఎం రేవంత్ రెడ్డి సారు నివాళులు అర్పించినాక సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ లో పండుగ చేయబోతున్నది సర్కారు. ఇప్పటికి 9 మాటల సంబరాలు చేసి పాడుకోటానికి రాష్ట్ర గీతమే లేకుండే. గిట్లయితే ఎట్లని అందెశ్రీ సార్ రాసిన జే జే హే తెలంగాణ పాటల మార్పులు చేసి కీరవాణి సార్ తోటి సప్పులు కొట్టించి తయారు పెట్టిరట. పండుగ నాడు వాడి పబ్లిక్ లకు ఇడిస్తారు అన్నట్టు. అట్లనే తెలంగాణ లోగో మారుస్తున్నారు కాబట్టి అది కూడా చూపిస్తుండొచ్చు. తెలంగాణ తల్లి కొత్త రూపం లగుపడబోతుంది. ఈ సంబరానికి పెద్ద సుట్టం లెక్క సోనియా గాంధీ మేడాన్ని పిలుస్తున్నారు. తెలంగాణలో ఉన్న ముఖ్యమైన వాళ్లకు, అన్ని పార్టీల ఎమ్మెల్యేలకు, కవులు, కళాకారులకు, పేరు అయిన వాళ్లకు మతలబ్ పంపుతారట తప్పకుండా రావాలని. పాత సీఎం ప్రధాన ప్రతిపక్షం లీడర్ ఆ కేసీఆర్ సార్ను కూడా పిలుస్తారు, మరి వస్తాడో లేదో గాని. గా దినంకెళ్ళి హైదరాబాద్ మన తెలంగాణకు మాత్రమే రాజధాని. ఇన్నేళ్ళు రెండు రాష్ట్రాల పొత్తులు ఉండే. కాంగ్రెస్ గవర్నమెంట్ల ఫస్ట్ది, రాష్ట్రానికి 10వది కాబట్టి జూన్ 2 నాడు తెలంగాణ బర్త్డే సంబరాలు ధూమ్ ధామ్ ఉంటాయి ఎట్లయినా.
కరెంటు, బస్సులు, బడులు, గుడులు, అప్పులు, ఆమ్దాని, జంపింగ్లు, ఎలక్షన్లు, ఓట్లు, సీట్లు, ఒట్లు, తిట్లు, హామీలు, గ్యారంటీలు, రాజకీయాలు ఎప్పుడుండేటియే. ఇవి జరసేపు పక్కకు పెడితే అప్పటికి ఇప్పటికీ ఏమైనా ఫరక్ ఉందా లేదా అనేది సుత చూడాలబ్బా. మన కండ్ల ముంగట ఎన్నో జరుగుతుంటాయి. అయ్యో గింత అన్యాలమా అని చూసుకుంటా ఓవుడు తప్పితే మనమేం చేయలేం. గది చేసే పవర్ ఒక్క గవర్నమెంట్కే ఉంటది. మరి గా పనేమన్నా నడుస్తుందా లేదా?
కబ్జాల మీద కన్నెర్ర, అవినీతి అంతానికి పంతము, కల్తీమాల్ కథము, డ్రగ్స్ దందా బొంద, హోటల్ తిండి చెక్కింగు, లంచాలకు షాకింగు, ఇగో గిట్ల నడుస్తుంది. గరీబుల జాగలు కబ్జా చేసినా, ప్లాట్లు కొట్టేసినా, సర్కార్ భూములు అమురుకున్నా అస్సలు ఇడిచిపెడతలేరు. పార్టీలు లేవు, జెండాలు లేవు, నీ ఊరు లేడు నా ఊరు లేడు, బాజాప్తా వాపస్ గుంజుకునుడే, కట్టినై కూలగొట్టుడే. మాజీ మంత్రులు ఎమ్మెల్యేల కంచెలు సురువు చేస్తే కార్పొరేటర్లు సర్పంచ్ల దాకా అందరు నడుచుకుంటున్నారు. ప్రజావానికి ఏం తక్కువ 3000 కంప్లైంట్లు వస్తే ఒకదాని వెనుకొకటి జగబెడుతురట. రూల్స్ తప్పి వందల కోట్లు కమాయించిన హెచ్ఎండిఏ ఆఫీసర్ శివబాలకృష్ణ నుంచి మొన్న అరెస్ట్ అయిన ఏసీపీ ఉమామహేశ్వరరావు సారు, నడిమిట్ల తహసీల్దారు, సబ్ రిజిస్ట్రార్లు బొచ్చడి మందిని పట్టుకున్నారు. ఫస్ట్కే జీతాలు ఇస్తున్న లంచానాపని ఉత్తమ ఆఫీసర్లు 5 నెలలనే 60 మందికి మీద ఏసీపీకి దొరికిరంటే ఎట్లున్నదో చూడండిగా. షుగర్ కు సూదేస్తాం, బీపీని బొంద పెడతాం, కిడ్నీల రాళ్లు కరిగిస్తాం, బొత్తలు 6 ప్యాకులు చేస్తాం, కీళ్ళ నొప్పులు కథం చేస్తాం, నడుము నొప్పులు నయం చేస్తామని అడ్డమైన మందులు అమ్ముతున్న మెడికల్ షాపులకు తాళాలు పెడుతున్నారు. శంకర్ దాదా ఎంబీబీఎస్ డాక్టర్ల సంగతి చూస్తున్నారు. 3 రోజుల మటను, పాసిపోయిన చికెను, డేట్ దాటిన సరుకులు, పురుగు పట్టిన పప్పు, బొద్దింకలు తిరిగే ఒంటరులున్న హోటళ్ల మీద పడి పబ్లిక్ పానాలు ఖరాబు చేస్తున్నందుకు కేసులు కడుతున్నారు. మత్తులేని మహానగరం తయారు చేస్తానికి డ్రగ్స్ దందాల మీద నజరేసి అమ్మేటోళ్ళు కొనేటోళ్ళు బొచ్చడి మందిని అరెస్ట్ చేసిర్రు. చిన్నోళ్లను పెద్దోళ్ళను ఎవరు నిడిచిపెడతలేరు. మొన్న బెంగళూరు రేవు పార్టీకి మనోళ్ళు పోయిరని తెలిస్తే వాళ్ళ మీద కన్నేసిండ్రు మన పోలీసులు. పట్టుకున్న గంజాయికి లెక్కే లేదు. మొలకలు రాని ఇత్తనాలు, పురుగు జావని మందులు అమ్మేటోళ్ళని దొరకబట్టి మళ్ళా బయటికి రాని కేసులు పెట్టే కథ నడుస్తుంది. ఖుద్దు ముఖ్యమంత్రి సారే ఆర్డర్ వేసిండట, మరి ఎవరు తప్పు చేసినా అస్సలు ఊకోవద్దు, సంగతి చూడవలసిందేనని. కాబట్టి ఏహే ఏమైతుందని అప్పట్లెక్కనే అడ్డమైన పనులు చేస్తే కేసుల పాలవుతారు, జైలుకు పోతారు. జర చూసుకోండి మళ్ళా.
టిక్కులు ఇంటు మార్కులు పెట్టకుర్రి. క్యాండిడేట్ ఫోటో చూసుకొని పక్కకు ఒకటే నిలువు గీత గీయుర్రి, బయటికి రాన్రి. ఇగో గిట్ల ఒక్క తీర్ల బతిమలాడుతున్నారులా. ఏ మాత్రం తేడా చేసినా ఓటు షెల్లకుంట అవుతుంది. మళ్ళా ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లకు ఎమ్మెల్సీకి వేసే ఓట్లకు జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటది. మరి ఓటేసేటోళ్ళంతా పట్టభద్రులైనా ఓటేసే కాడ కొందరు ఉత్తగానే కన్ఫ్యూజ్ అవుతుంటారు. గందుకే ఒకటికి నాలుగు మాటలు చెప్తున్నారు. ఇంతకు ప్రచారం ఎట్లా నడుస్తుందో చూడాలే కదా.
వాకింగ్ల ముచ్చట్లు, గ్రౌండ్ల ఆటలు, హోటళ్ల కలిసినోళ్లతోటి ఛాయ్లు, ఫంక్షన్ హాల్ల మీటింగ్లు గిట్లా నడుస్తున్నది ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రచారము. ముగ్గురు లీడర్లు 3 పాత జిల్లాలు గుత్తకొట్టి తిరుగుతున్నారు. ఒకనాడు వరంగల్లా, మర్నాడు ఖమ్మంలా, తెల్లారి నల్గొండల. ఓటక్కు అందరికి ఉండదు కాబట్టి డిగ్రీ చదివిన వాళ్ళను, టీచర్లను, లాయర్లను, సర్కార్ జాబులు చేస్తున్న వాళ్ళని కలుస్తున్నారు. గెలిపిస్తే ఏం చేసేది చెప్తున్నారు. తీన్మార్ మల్లన్న కోసం మంత్రులు, రాకేష్ అన్న కోసం సీనియర్లు, ప్రేమేందర్ సార్ కోసం ముఖ్యమైన వాళ్ళు మునుంబెట్టిండ్రు.
ఈ టీఆర్ఎస్ పార్టీ పట్టభద్రులను వాడుకొని వదిలేసి నడిమంత్రపు ఎలక్షన్ తీసుకొచ్చింది టీఆర్ఎస్ పార్టీ. కాబట్టి పట్టభద్రులను మోసం చేసిన పట్టాగిరి ఏమన్నా ఉంటే అది టీఆర్ఎస్ పార్టీకి ఉంటుంది, బీఆర్ఎస్కి ఉంటుంది తప్ప.
ఈ సమయంలో ఉండాల్సింది ప్రభుత్వానికి బాకాలు ఊదేటోళ్ళు కాదు, ప్రభుత్వం బాజా బజాయించేటోళ్ళు కావాలి. గట్టిగా నిలబడి ఏమైనా నువ్వు ఇచ్చిన హామీలు 420 హామీలు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచిన ఆయన పాలక పక్షమే, ప్రజా సమస్యల మీద ప్రశ్నించేటువంటి అవకాశం ఉండదు. బీఆర్ఎస్ వాళ్ళు ఎంతమంది గెలిచినా అసలు బీఆర్ఎస్ లో ఉంటారా ఉండారా అనేటువంటి అనుమానం ఈరోజు తెలంగాణలో ఉంది.
ఈ ముగ్గురే కాకుండా ఇంకో 49 మంది పోటీలు ఉన్నారు. అందులో బగ్గా వినబడుతున్న పేరు అశోక్ సారు. పార్టీలతో సంబంధం లేకుండా నిలబడ్డాడు. సర్కార్ జాబ్ల కోసం కొట్లాడతాడని పేరు పోయినోడు. 3 పాత జిల్లాలలో కలిపి 4,61,000 మంది పట్టభద్రుల ఓటర్లు ఉన్నారు. రేపటితోటి ప్రచారం ఆఖరు. సోమవారం నాడు ఏల్కింగ్ కంటిస్తారు. ఎవరు మండలికి పోతారనేది తెలిసేది వచ్చే నెల 5 తారీఖు నాడు. అంటే కొత్త ఎంపీలు ఎవరో తెలిసిన తెల్లారి కొత్త ఎమ్మెల్సీ ఎవరో ఎరకైతుంది అన్నట్టు.
ఇటు బిట్స్ పిలాని, అటు పల్లి బఠాని, ఏది కావాలో మీరే ఆలోచించుకోండి.
ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న బిడ్డలు పల్లి బఠాన్లా, కాకతీయ యూనివర్సిటీలో చదువుకున్న బిడ్డలు పల్లి బఠాన్లా.
హే సవ్వాల లేదు, మాటల్లా ఇద్దరు మస్తు తోపులబ్బా. డైలాగుల పోటీకి పంపుతేనా ఫస్ట్ సెకండ్ ప్రైజులు పక్కా ఆళ్ళే గెలుచుకొస్తారు. ఒకరు మైకుల ముంగట స్పీచ్లు దంచుట్లు ఆర్పారైతే ఇంకొకరు డైలాగులతో పాటు డాన్సులు సుత ఖతర్నాక్ చేస్తారు. సోషల్ మీడియాలో ఆ ఇద్దరు సుత ట్రెండింగే ఉంటారు. మళ్ళా మొన్నటిదాకా పవర్లుండి ప్రతిపక్షాలను అరుసుకొని ఫేమస్ అయినోళ్ళు ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చి కూడా గిట్లా ఫేమస్ అవుతున్నారు.
రైట్, ఆర్మూర్ల జీవన్ రెడ్డి సార్ షాపింగ్ మాల్ కు తాళం తీసిండ్రు ఆర్టీసోళ్ళు. జాగా లీజుకు తీసుకొని కిరాయి కట్టకుంటే మొన్న సీజ్ చేసిండ్రు కదా. పెండింగ్ ఉన్న 2.5 కోట్లు ఆరంలో కట్టేస్తా అని హైకోర్టుకు పోయి బతిలాడితే సరే అని ఛాన్స్ ఇచ్చింది అన్నట్టు.
వారం రోజుల లోపల ఉన్నటువంటి బకాయిలన్నీ చెల్లించాలి. లేని యెడల మరలా ఆర్టీసీ వారు స్వాధీనపరచుకోవడానికి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు.
షాపింగ్ మాల్ తెరుచుకున్న సంబరం లేకుండా కబ్జా కేసు అయింది సార్ మీనా. చేవెళ్లలో గలకి 20 ఎకరాలు 20 గుంటల భూమి ఉంటే ఓ ఫంక్షన్ హాల్ కట్టుకున్నారు. దాని పక్కకే సారోళ్ళకు కూడా ఉన్నదట. నిరుడు అధికార పార్టీ ఎమ్మెల్యేనాయే పంజాబ్ గ్యాంగ్ నింపి భూమి ఓనర్కు సుక్కలు చూపించి ఫంక్షన్ హాల్ గూలగొట్టి కబ్జా చేసిండట. ఇవాళ అసలు ఓనర్ వచ్చి అడిగితే పంజాబ్ గ్యాంగ్ పతాపం చూపిస్తే కేసు పెట్టిర్రు అన్నట్టు. జీవన్ రెడ్డి సార్ కథ అట్లుంటే మల్లారెడ్డి గారిది ఇంకోటి బయటపడ్డది. మేడ్చల్ జిల్లా బొమ్మరాస్పేట పెద్ద చెరువు FTL buffer zone లో 25 ఎకరాల చుట్టూ పారిగోడ తిప్పిండ్రట కొందరు. ఇంట్లో 7 ఎకరాలు మన సారుది. ఆసాములకు పట్టా ఉన్న చెరువు దగ్గరి భూములో ఏది కట్టొద్దనేది రూలు. అది తప్పినందుకు జేసీబీలు తెచ్చి గిట్ల గూలగొట్టిండ్రు ఆఫీసర్లు. గుండ్లపోచంపల్లిలో పార్కు జాగా కబ్జా పెట్టి కాలేజీకి రోడ్డేసిండని, చెరువు జాగల కాలేజీ కట్టిండని జేసీబీలు దిగే. మొన్న సుచిత్రల నా భూమే గుంజుకుంటుండ్రని లొల్లి లొల్లి చేస్తే ఆఖరికి సర్వేలో సార్ది సగమే ఉందని తేలింది. అటు జీవన్ రెడ్డి సార్ కథ, ఇటు మల్లారెడ్డి గారి కథ గిట్లున్నది. పవర్లు ఉన్నప్పుడు పంతనం చూపిస్తే అటెనక గిట్లనే అవుతుంది మళ్ళా.
అరే ఎన్ని రోజులని ఊర్లుంటావురా? గా మల్లేష్ గారిని చూడు, పట్నం పోయి 4 ఏండ్లే ఓ కొలువు పట్టిండు. మొన్ననే లోన్ తీసి ఓ ఇల్లు కొన్నాడు. ఊర్లోకొస్తే ఎంత ఇల్వా? హే హైదరాబాద్ పోతే ఎట్లయినా బతకొచ్చు. నాకు తెలిసిన సేటున్నాడు, పనికి పెట్టిస్తా, మంచిగా పనిచేసినావనుకో గాయననే సొంతంగా దందా పెట్టిస్తాడు. రమేష్ గాడు బగ్గనే సంపాదిస్తుండ్రా పట్నంలా, కొత్త కారు కూడా కొన్నాడు. ఇగో గిట్లనే మాట్లాడుకుంటారు ఊర్లల్లా. మరి ఇక్కడ ఆమ్దాని నియంగానే అట్లనే ఉన్నదా? కరుసుల ముచ్చటైంది, అరుసుకుందాం పాన్రి. బతుకొచ్చినోళ్లకు భాగ్యనగరమేనట్టుల్లో మన హైదరాబాద్. దేశంలా గరీబులు ఏడ నిమ్మలంగా బతుకుతున్నారని ఓ కంపెనోళ్ళు 17 పట్టణాల సర్వే చేస్తే మనకన్నే అగ్గువందేలిందట. ఒకరు నెలకు 100 రూపాయలు సంపాదిస్తుంటే సరుకులు కిరాయిలకు 21 రూపాయలు, చదువులకు 17 రూపాయలు, బండి పెట్రోలు ఊర్ల ప్రయాణాలకు 19 రూపాయలు, దవాఖాన బిల్లుకు 7 రూపాయలు, కరెంటు బిల్లుకు 6 రూపాయలు, టూర్లకు 5 రూపాయలు, బయట తిండికి 4 రూపాయలు, గ్యాస్ కు 4 రూపాయలు, ఫోన్ బిల్లుకు 2 రూపాయలు ఖర్చు పెడుతురట. బొంబాయి, బెంగళూరు, మద్రాస్, ఢిల్లీల కంటే మన సిటీలనే ఖర్చులు తక్కువ అని తేలిందట సర్వేలా. నెలకు 20,000 కాంచి 50,000 జీతాలు ఎత్తటోళ్ళని మందలిస్తే అన్ని ఖర్చులు పోను నెలకు వందల 10-15 రూపాయలు మిగులుతున్నాయని చెప్పిరట. మరి జీతాల సంగతేందని అడిగితే 2-3 వేలు పెరిగితే ఖర్చు 5,000 దాటిందట. అంటే వచ్చేదానికంటే పోయేదే ఎక్కువ అన్నట్టు. గిట్లయినాక ఇక ఎన్కేసుడు ఏడికెళ్ళుంటదో. గీ సర్వే చేసినోళ్ళు ఎందరిని అడిగినరో తెలియదు గాని మిమ్మల్ని అడిగితే మీ జీతంలా ఖర్చులు పోను ఎంత మిగులుతుందో మీరు ఆలోచన చేసుకోర్రిగా. పట్నం వచ్చి బతుకుతున్నందుకు ఇండ్ల కిరాయి, బడి ఫీజుల బరువు, దావకండ్ల ఖర్చులు లేకుంటే పదో పరకో ఎన్కేస్తారు. లేదంటే ఎంత చేసినా జల్లెడతోటి నీళ్లు తెచ్చినట్టేనబ్బా. కాళేశ్వరం కథలను పేరు పెట్టి 1,00,000 కోట్లల్లా 10 పైసల మందం బడ్జెట్ తోని సినిమా తీస్తే సూపర్ హిట్, అండ్ల సగం పైకంతోని సీరియల్ తీస్తే బంపర్ హిట్ అయితట్టుంది పో. ఏ కథ తిరగనన్ని మలుపులు తిరుగుతుంది మరి. రోజుకో ముచ్చట తెలుస్తుండే వరకు కాళేశ్వరం వెనుక ఇంత కథ ఉన్నదా అని పరిశాన్ అవుతున్నారు బండ్లు కట్టుకొని టూర్లకు పోయొచ్చిన వాళ్ళంతా. ఇంతకు ఇయ్యాలేం తేలిందంటే,
పొద్దుగాల మేడిగడ్డ కాడ పనులు సగ పెడతాంటే పెద్ద సప్పుడు వచ్చింది. ఏమైందో ఎవ్వలకు అర్థం కాలే. ఈ సొంటకొచ్చి చూస్తే ఇగో ఇంత పెద్ద బొరిగే, మీటర్న్నర పొడుగు, మీటర్ ఎడల్పు, 6 ఫీట్ల లోతు. కంటికి కనిపించేదే ఇంత, లోపలికి ఇంకెంత ఉందో. ఇప్పటి మందం టిప్పర్లతోటి మట్టి తెచ్చి కూడిపిండ్రు. అప్పట్లో పిల్లర్లు గుంగుడుతోటి కొన్ని గేట్లు ఎత్తలేదు కదా, అవగా వెతుదామని చూసే వరకు కిందికెళ్ళి సప్పుడు వచ్చిందట. అంతెట్లనో ఉందని పరీక్ష బట్టి చూస్తే గిది కథ. మునుపు బొక్కలు వాడి నీళ్లు లీక్ అవుతుంటేనే 40,000 ఉసుక బస్తాలు వేసి పూడ్సిరి. ఇది ఒక్కటే కాదుల్లో, బ్యారేజీ పొడుగుతా శానా బొక్కలే ఉన్నాయట. ఇన్నొద్దులు మాకేందన్న కంపెనీలు పనులు చేస్తానికి ముంగడికొచ్చినాయల్లా. ఏం రిపేర్లున్నా వరదలు రాకముందే కాళేశ్వరం 3 బ్యారేజీల రిపేర్లు అయిపోగొట్టాలని సర్కారు చూస్తుంటే కొత్త కొత్తవి బయటపడబట్టే. మేడిగడ్డల పిల్లర్లు దసికితే అన్నారం కాడ బుంగలు వాడే. ఇప్పుడు ఇది ఉసుకెల తోడినా కొద్ది నీళ్లు ఊరినట్టు కాళేశ్వరం ప్రాజెక్టుల తాపకో భాగోతం బయటపడుతుందన్నట్టు.
లీడర్లకు పడి రాకుంటే చాలు, వాళ్ళ ఇలాకల ఏమైనా పక్క పలానాయనే పని అని బదనం మోపుతారు. ఆ పార్టీ ఈ పార్టీ అని ఏం లేదు, ఎవ్వలైనా గంతే. అసలేం జరిగిందో వాళ్ళ మనసుకు తెలిసిన మీదికి మాత్రం బట్ట కలిసి మీదేసుడు కామన్. 2 రోజులు ఆత్ర మాత్రం చేసి ఆటెనక అందరు మర్చిపోతారు. మరి గీ కేసులేమైతుందో?
వనపర్తి జిల్లా లచ్చింపల్లిలో బీఆర్ఎస్ లీడర్ మర్డర్ అయిండు నిన్న రాత్రి. ఇంటి పక్క పొంటి పండుకున్న మనిషి తెల్లారేటొరకు శవమైండు. పోలీస్ కుక్కలు వచ్చి ఎంత మురుకు చూసినా ఎవరు చంపిండ్రో జాడవాళ్లే. పాత ఎమ్మెల్యేకు దగ్గరి మనిషి అట. రామన్న పోయి ఇంటోళ్ళను ఓదార్చి ధైర్యం చెప్పి గీ మాట అన్నాడు.
మంత్రి గారి ప్రమేయం లేకుండా ఆయన అనుచరులు ఇంత దారుణాలకు తెగబడరు. ముందుగా రేవంత్ రెడ్డికి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే శ్రీధర్ రెడ్డి హత్య విషయంలో ముందుగా మంత్రి గారిని బర్తరఫ్ చేసి తన చిత్తశుద్ధిని చాటుకోవాలని.
చేల్ నాకేం సంబంధం, ఉత్త పుణ్యానికి బట్టగాల్సి మీదేస్తుండ్రు, ఏ ఎంక్వైరీకైనా నేను రెడీ అంటున్నాడు మంత్రి జూపల్లి కృష్ణారావు సారు. ఆయనకు చాలా మంది తోటి పంచాయతీలున్నాయి, ఎవల పనో నాకైతే తెలియదు అన్నాడు.
అంటే దొరల వాట్లు వాళ్ళ కుటుంబంలో కూడా భూమి తగాదాలు ఉన్నాయి. తర్వాత ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి.
చూడాలే మరి ఇక పోలీస్ విచారణలో ఏంది వెళ్తుందో.
డాక్టర్ కావాలంటే ఎంబీబీఎస్ చదవాలి, వకీల్ కావాలంటే లా చేయాలి, ఇంజనీర్ కావాలంటే బీటెక్ పాస్ కావాలి, టీచర్ కావాలంటే బిఎడ్ చేయాలి, కలెక్టర్ కావాలంటే సివిల్స్లో ర్యాంకు కొట్టాలి. ఇట్లా ఏది తీసుకున్నా చదువు పక్కా ఉండాల్సిందే. మరి వీళ్ళందరికీ ఆర్డర్లేసి వాళ్ళ హ్యాండ్ ఓవర్లో పెట్టుకునే లీడర్ కావాలంటే వాళ్ళు రాకున్నా ఫరక్ పడదు.
వారెవా, ఏలి ముద్రేస్టోళ్ళు మనల్ని నేలబోతున్నారు, అచ్చరం ముక్కరానోళ్ళు మన తలరాతలు రాయబోతున్నారు. ఎంపీలుగా గెలిచి పార్లమెంటుకు పోదాం అనుకున్న వాళ్ళ దాంట్లో 121 మంది అంగూటి లీడర్లే. అట్లాని కడమోళ్ళు పెద్ద చదువులే చదివిర్రు అనుకునేరు. అష్టకష్టాలు పడి 5వ తరగతి దాకా చదివిన వాళ్ళు 359 మంది ఉంటే 8వ తరగతి దాకా ఇగ్గుకొచ్చిన వాళ్ళు 647 మంది. 10 పాస్ అయి బలిమీటికి ఇంటర్ అయిపోగొట్టిన వాళ్ళు 1303 మంది. అంటే డిగ్రీ అంతకంటే తక్కువ చదివిన వాళ్ళు 3482 మంది లెక్క తేలిండ్రు. అంతకంటే పెద్ద చదువులు చదివిన వాళ్ళు 4211 మంది ఉన్నారు. అందులో పిహెచ్డీలు చేసి డాక్టరేట్లు కొట్టిన వాళ్ళు ఉత్త 198 మంది. ఇంకో 42 మంది డిప్లొమా చేసినామని చెప్తే ఓ 195 మంది ఏదో చదివినాం తీయరాదన్నారట. గెలిస్తే మనల్ని లేలేదు ఆళ్లే మరి. నిలబడ్డ లీడర్ల కంటే ఓటర్లే నయంపో. మనోళ్ళు ఎన్నికల సంఘానికి సమర్పించిన అఫిడవిట్ల రాసిన వివరాలు ఏడీఆర్ అనే సంఘం బయట పెట్టింది. గిట్లా మొత్తం 8360 మంది ఉంటే ఇంట్లో 1644 మంది మీద కేసులున్నాయి. మర్డర్ కేసులు, ఆడోళ్ళను సిడాయించిన కేసులు ఉన్నోళ్ళు ఏం తక్కువ 1200 మంది. ఏహే ఎవరైతే మనకేంది, గెలిస్తే చాలని పార్టీలు టికెట్లు ఇచ్చినాయి, కొందరు సొంతంగా నిలబడ్డారు. చదువుకున్నోళ్ళు చదువుకోనోళ్ళు అందరు కలిసి ఎసొంటోళ్ళని పార్లమెంటుకు పంపింది. రిజల్ట్ వచ్చినాక చెప్పుకుందాం, ఇప్పటికైతే గింతే.
వామ్మో ఏందా లైను, తిరుపతి కొండ మీద కాలు పెట్ట సందు లేదు పోన్రి. క్యూ లైన్లు మొత్తం నిండిపోయి బయట కిలోమీటర్ల కమానం నిలబడ్డరు. దర్శనానికి 2 రోజులు పడుతుందంటే చూడుర్రి. భక్తులు పెరిగే వరకు బ్రేక్ దర్శనాలు రద్దు చేసిండ్రు. ఇంకో 20 రోజులైతే ఈ స్కూలు చాలా అవుతాయి కాబట్టి మొక్కులున్నోళ్ళంతా లైన్లు కట్టే వరకు కొండ నిండింది. తిరుపతి కాదుల్లో మన నరసన్న గుట్టకు కూడా శీతం పోయొస్తున్నారు. మరి చూద్దాం పాండ్రి గుట్ట మీద ఏం నడుస్తుందా.
రైట్, యాదాద్రి నర్సన్న దర్శనానికి ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకున్నాడు చాలైంది. గుడోళ్ళ వెబ్సైట్ల దర్శనానికి గంట ముందు కూడా టికెట్లు తీసుకొని పోవచ్చు. అట్లనే దేవుని కళ్యాణం సేవ టికెట్లు ఆన్లైన్లోనే తీసుకోవచ్చు. గుడికాడ కౌంటర్ల లైన్ కట్టే తిప్పలు లేకుండా గీ సౌలత్ చేసిండ్రన్నట్టు. అట్లనే VIP break దర్శనాలు, దేవుని సేవలో పాల్గొనేటోళ్లకు డ్రెస్ కోడ్ పెట్టిండ్రు. మగోళ్ళైతే పంచే పట్టుబట్టలు తెల్లంగేసుకోవాలి, ఆడోళ్ళైతే చీర కట్టుకోవాలి, లేదంటే పంజాబీ డ్రెస్లు లంగా ఓణీలు వేసుకోవచ్చు. మర్చిపోయి అంగి పాయింట్ మీద వస్తే గుడి దగ్గరలోనే పంచెలు కండువాలు అమ్మే సౌలతి చేస్తున్నారట. ఫిరీ దర్శనానికి వచ్చేటోళ్ళు ఇప్పుడు ఎట్లా పోతున్నారో గట్లనే పోవచ్చు. ఇక కొండ మీద వచ్చే నెల ఫస్ట్ సంధి ప్లాస్టిక్ వాడుడు బందేనట.
కొండ మీద ఉన్న షాపులన్నింటిలో కూడా ఫస్ట్ నుంచి ఇంకా ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కానీ, ప్లాస్టిక్ సంచుల్లో కానీ, ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్లో కానీ, ప్లాస్టిక్ కప్పుల్లో కానీ టీ కానీ వాటర్ కానీ ఇవ్వడం జరగదు.
వారం రోజుల ముందే చెప్పి అటెంక్ అమలు చేస్తున్నారన్నట్టు. ఎండాకాలం సెలవులు నడుస్తుండే వరకు గుడికి బగ్గొస్తున్నారు. కాళ్ళు కాలకుండా చుట్టూ పెద్ద పెద్ద టెంట్లు పందిర్లు వర్షిండ్రు. వచ్చేటోళ్లకు తిప్పలు కాకుండా చేయాల్సిన సౌలతులన్నీ మంచిగా అరుచుకోండ్రు సార్లు.
చూసిండ్రు కదా, ఇక ఇవుళ్ళ ఇయాల్టి Teenmaar Varthalu ఉంటా మళ్ళా. నమస్తే.